Hello buddies, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి Coconut Hair Growth Oil ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. 100% రిజల్ట్ ఉంటుందండి. హెయిర్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఏం కావాలంటే 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ నల్ల నువ్వులు, తర్వాత దాసానాకులు ఉంటాయి కదా, అవి ఒక 15 దాకా తీసుకోండి, బాగా వాష్ చేసుకొని. అలాగే అలోవెరా, ఆనియన్స్, ఆమ్లా ఉసిరికాయ ఉంటుంది కదా, ఈ మూడు సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కరేపాకు 4 రెమ్మలు తీసుకున్నాను. వీటన్నిటితో పాటు కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె 500 గ్రాములు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ గానుగ నూనె అయితే వాడుతున్నాను, మీరు పారాషూట్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో కొబ్బరి నూనె అంతా వేసేసుకొని ఉసిరికాయ, కలబంద, దాసానాకులు, కరేపాకు, నువ్వులు, అలాగే మెంతులు ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఒక 20 నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేసుకున్నట్లయితే ఏమేమైతే వేసామో వాటిల్లో నుంచి మంచి గుణాలైతే రిలీజ్ అయ్యి ఆయిల్ అయితే ఒక విధమైన గోల్డ్ కలర్లో చేంజ్ అవుతుంది. వేసినటువన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా బాయిల్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి 5 to 10 minutes వేడి తగ్గేదాకా పక్కన పెట్టేసుకోండి. వేడి తగ్గాక గెంటి యూజ్ చేస్తూ ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా వడగట్టేసుకోండి. నెల రోజుల పాటు ఈ నూనె కానీ వాడినట్లయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి.